జీవనోపాధి కోసం కొత్తపేటలో పెట్టుకున్న తన చెరుకు మిషన్ను మున్సిపాలిటీ సిబ్బంది ఎత్తుకెళ్లారని బొంగరాల బీడుకు చెందిన సుబ్బలక్ష్మి తెలిపారు. తీసుకెళ్లిన కొత్త మిషన్ను అమ్ముకుని తనకు పాత మిషన్ను అంటగడుతున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. గత ఏడాది కాలంగా కార్పొరేషన్ అధికారుల చుట్టూ తిరుగుతున్నా ఎలాంటి స్పందన లేదన్నారు. కలెక్టర్ స్పందించి న్యాయం చేయాలంటూ సోమవారం కలెక్టర్ కార్యాలయానికి వచ్చి మాట్లాడారు.
పేరు సుబలచ్చమ్మ సార్.
ఒక్క నిమిషం, మళ్ళీ చెప్పు.
నా పేరు లచ్చమ్మ, సుబలచ్చమ్మ.
ఉమ్.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము అక్కడ నెల్లూరు జిల్లా నుంచి వచ్చి చాలా 20 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాం సార్.
ఉమ్. ఏమైంది చెప్పండి.
ఏమైంది?
చెరుకు మిషన్ అక్కడ పెట్టుకున్నాం సార్.
ఎక్కడ?
అదే స్కూల్ కాడ కొత్తపేట శివాలయం ప్రాంతం ఎదురు అక్కడ పెట్టుకుంటే మిషన్ మున్సిపాలిటీ వాళ్ళు ఎత్తుకెళ్ళారు.
ఉమ్.
ఆ వాళ్ళు మళ్ళీ మాకు లేకుండా చేసి అమ్మేసుకున్నారు. మా మిషనే మాకు కావాలి అది సార్.
అదే జీవనాధారమా?
అదే మాకు ఇంకేమీ లేదు సార్.
ఉమ్.
ఆయనకు కూడా బాగలేదు, కిడ్నీ ప్రాబ్లం వచ్చింది.
ఉమ్.
అదే మాకు అదే బతుకు తెరువు, ఏమీ లేదు సార్.
ఉమ్.
అప్పుడు ఏం చెప్పారు కమిషనర్? మున్సిపాలిటీ వాళ్ళు తీసుకెళ్ళేటప్పుడు ఏం చెప్పారు?
మున్సిపాలిటీ వాళ్ళని అరిశాడు కమిషనర్ సార్, నువ్వు మీ ఎరుక లేకుండా ఎట్టబోయింది మిషని, ఆ మిషన్ ఆమెకు తెచ్చియండి అని అరిశాడు.
ఉమ్.
అరిస్తే వాళ్ళు సార్ సార్ అని నమస్కారం పెట్టి వచ్చేసారు. వచ్చేసి ఇంకా మాకేం సమాధానం చెప్పలేదు సార్.
ఎన్ని రోజులు అయింది ఇప్పటికి?
ఎప్పట్లోపు ఇస్తామని చెప్పారు అప్పుడు? అప్పుడు ఎప్పట్లోపు ఇస్తామని చెప్పారు?
ఏం చెప్పలా, ఇంకా తిరుగుతానే ఉన్నాం, చాలా సార్లు తిరిగాము, ఏం చెప్పలా.
ఉమ్. ఏమంటున్నారు?
అమ్మారని ఎట్ట తెలుసు మీకు?
అక్కడ వెంకటకృష్ణ అని ఒక ఆయన చెప్పాడు,
ఉమ్.
ఏమన్నారు?
మేము అమ్మేసుకోలేదంటారు, అమ్మేసుకున్నది వాళ్ళే. ఈ కమిషనర్ చెప్పిన తర్వాత వాళ్ళు పోయి తెల్లారే ఆ మిషన్ తెచ్చి, ఆ పాత మిషన్ ఏమీ లేదు దాంట్లో, అది తెచ్చి అక్కడ పెట్టారు. అది ఎక్కడుండింది మాకు తెలియదు,
మీది
ఉమ్.
అది ఎత్తకపోయింది.
కొత్తది.
మాది కొత్త మిషన్ 60,000 కొనుక్కున్నాం సార్ మేము.
ఓకే, అది తీసుకెళ్ళమంటున్నారా?
అది తీసుకెళ్ళమంటారు.
ఎక్కడ పెట్టారు అది?
ఏడ ఆఫీసులోనే ఉంది, అది తీసుకెళ్ళమంటారు.
ఆ. ఉమ్.
అది మాకొద్దు, మాది కాదు సార్ అదే అంటున్నాం మేము.
ఎవరు తీసుకెళ్ళింది? ఎవరు? వాళ్ళ పేర్లు తెలుసా?
శివాజీ, నారాయణ, ఇంకెవరు ఇంకొక ఆయన, వాళ్ళంట అమ్మేసుకున్నారంట.
ఉమ్.
అమ్మేసుకున్నారని మాకు తెలిసింది.
మరి ఆయన లక్ష్మణ్ స్వామి అది చెప్పారు.
లక్ష్మణ స్వామి ఏమంటాడు, మీకు ఆ మిషన్ మీదేనో ఎత్తకెళ్ళండి, ఎవరిస్తారు మీకు డబ్బులు, ఎవరిస్తారు అని మమ్మల్ని అరుస్తున్నారు సార్, గదుముతున్నారు.
ఉమ్. మీ
ఇప్పుడు ఎన్నిసార్లు వెళ్ళారు కార్పొరేషన్?
ఓ చాలా సార్లు వెళ్ళాం సార్, 9 నెలల మంది తిరుగుతున్నాం సార్.
కలెక్టర్ గారికి మొన్న పెట్టారు కదా, కలెక్టర్ గారు ఏమన్నారు?
మొన్న పెడితే ఆ సార్ అక్కడికే పొమ్మన్నాడు. ఆ కాగితాలు కూడా ఆ సార్ కాడే ఉన్నాయి. మొన్న సోమవారమే పెట్టింది.
ఇప్పుడు మీ కొత్త మిషన్ అమ్మేసుకుని పాత మిషన్ ఇస్తాం తీసుకెళ్ళండి అంటున్నారు.
తీసుకెళ్ళండి అంటున్నారు అక్కడ.
ఉమ్.
ఉంది అక్కడే ఉంది ఆ మిషన్.
ఉమ్.
బల్ల కూడా రేకు కూడా లేదు, బల్ల మేము స్టీల్ రేకు కొట్టి ఉంటుంది, రేకు కూడా ఓడబీకేసుకున్నారు, స్టాండ్ లేదు. అవి 3 వస్తువులు 60,000 కొనుక్కున్నాం సార్ మేము.
ఉమ్.
అది
మీ ఇంటి పేరు ఏందమ్మా?
మా ఇంటి పేరు సల్లవాళ్ళు.